జాలిమంచి దొడ్డనగేరి కొత్తూరు గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికల ప్రచార సభను నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, జగన్ చేసిన సంక్షేమ పథకాలను గుర్తుంచుకోండి. జగన్ పేద మధ్యతరగతి వాళ్ల గురించి, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీని సమానంగా చూసి అందరికీ సంక్షేమ పథకాలను ఇస్తున్న ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. 14 సంవత్సరాలుగా సీఎంగా పాలించిన చంద్రబాబు నాయుడు ఇలాంటి సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడైనా చేశాడా అని ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. స్థానిక నాయకుడైన నన్ను గెలిపించండి, మీకు అన్ని సమయాల్లో అందుబాటులో ఉంటా, నన్ను నమ్మండి. ఈ కార్యక్రమంలో జాలిమంచి సర్పంచ్, ఇన్ఛార్జీలు శేఖర్, వెంకటేష్, శాంతకుమార్, మల్లప్ప, తలారి గోపాల్, ఎంపీటీసీలు, వార్డు ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
సమస్య లేకుండా రైతు భరోసా కేంద్రం ద్వారానే అన్ని రకాలుగా విత్తనాలు కానీ, ఎరువులు కానీ, ఇంకా ఏదైనా అవసరం ఉన్న రైతుల పరంగా ఈ అన్ని రకాలుగా విత్తనాలు ఇస్తూ సరఫరా చేస్తూ ఎలాంటి సమస్య ఇంటికి ఇచ్చిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గతంలో మాదిరిగా కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయో మనకు తెలుసు. పెన్షన్ తెచ్చుకోవాలంటే ఎండలో నిలబడి మహిళలంతా కూడా ఇస్తారో లేదో తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో అక్కడికి పోయి నిలబడి రాకపోతే మళ్ళా మరుసటి రోజు పోయే పరిస్థితి వస్తూ ఉండే. అలాంటి పరిస్థితి రాదు. పేదోళ్ళందరూ కూడా మన ద్వారానే ఆ కార్యక్రమం అందాలని చెప్పేసి చేసిన పరిస్థితి. ఇంకా బియ్యం కూడా మీకు బియ్యం వ్యాన్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎండలో నిలబడి ఆ బియ్యం వేసుకునే దానికి ఇబ్బంది పడతామని చెప్పేసి బియ్యం ద్వారా సరఫరా చేస్తూ అందరు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మీ గ్రామాల్లో కూడా సచివాలయం ఏర్పాటు చేశారు, హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేశారు, ఆర్బీకే కేంద్రాలు ఏర్పాటు చేశారు, పాల కేంద్రాలు కూడా చేశారు. రైతుల పరంగా పాల కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని మీకు అందిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంటింటి కుళాయిలు ఇచ్చారు. అదే కాకుండా సీసీ రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం. సిద్ధాపురం రోడ్డుకి మనము కల్వర్ట్ కట్టాం. సిద్ధాపురం రోడ్డు కూడా చాలా కల్వర్ట్ పోతే దాదాపు 30 లక్షలు పెట్టి ఆ కల్వర్ట్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. ఏదన్నా కూడా దాదాపుగా జగనన్న కాలనీకి 120 పట్టాలు ఇచ్చాం. తర్వాత ఈ దాంట్లో టీడీపీ వాళ్ళకి 50 మందికి ఇచ్చాం. ఏదన్నా సొంత స్థలంలో కూడా ఇంటి పట్టాలు ఇచ్చాం 80 మందికి. వాటర్ ట్యాంక్ కట్టినాం రెండోది కూడా. పెద్దాపురం ఆంజనేయ స్వామి కల్వర్ట్ కట్టినాం. ఇవన్నీ కూడా మనం అంతకుముందు కూడా రాజశేఖర కాలంలో మనం కమ్యూనిటీ హాల్ కట్టించాం. మాకు తర్వాత శ్మశానం ఇప్పించాం సొంతంగా. ఆ రోజు డబ్బు గవర్నమెంట్ ఎంత ఇస్తుందో అందించిన తర్వాత నా ద్వారా కూడా అమౌంట్ వేసి దానికి శ్మశానానికి ఇచ్చా. తర్వాత మనకి చావిడి కట్టించాం. ఇన్ని రకాలుగా మనం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో ఈ రకంగా ఇన్ని కార్యక్రమాలు అందిన పరిస్థితి కూడా ఇన్ని కార్యక్రమాలు అందినాయనేది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా కూడా ఎవరైనా రాని పెండింగ్లు ఉన్నాయంటే ఖచ్చితంగా వాళ్ళకి తాళి బొట్టు మెట్లు ఇచ్చే పరిస్థితి పెట్టినాం. ఆరోగ్యపరంగా కూడా ఏదైనా ఇబ్బంది ఉందంటే ఓటు వేయండి అని చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకొని 30 ఏళ్ళు రాజకీయం చేస్తూ మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజు అందుబాటులో ఉంటూ అందరికి ఆదుకుంటూ ఉండే పరిస్థితిలో, ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ కార్యక్రమం అందిస్తుండే పరిస్థితిలో నీ వచ్చి 25 రోజులకు వచ్చేసి నాకు ఓటేయండి అని చెప్తే మళ్ళీ ఇది ఏమన్నా ధర్మం ఉందా అని చెప్పేసి ఆలోచన చేయాలి. ఏదున్నా ఇక్కడ కూడా వాళ్ళు చాలా మంది, నేను తిక్కన, మన తిక్కన కథ చెప్తాను. తిక్కన ఫోన్ చేశా, ఏం తిక్కన్నా పోవద్దని చెప్పిన, అయినా తిక్కన్న కులపిచ్చితో పోయినాడు ఆయన. ఏదున్నా ఏం చేస్తాడు ఆయన? మన ఊరు లేదు, అడ్రస్ లేదు, వాకిలి లేదు, ఇల్లు లేదు, వాకిలి లేదు ఆయనకి. ఎలాంటి పరిస్థితిలో మీరు ఎక్కడికి పోతారో? రేపు ఏదైనా పని పడిందంటే ఎక్కడికి పోతారో? ఆయన ఎక్కడుంటాడో తెలీదు. ఆ పరిస్థితిలో ఎక్కడ పోతారో తెలీదు. అందుబాటులో ఉండేవాడు పంపాపతి ఉంటాడు, నేనుంటాను, నా కొడుకు ఉంటాడు. అన్ని రకాలుగా ఏది కావాలన్నా, ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరిస్తూ ఉంటాము. ఈ రకంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ ఆదోనిలో మనం అన్ని రకాలుగా అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నాము. ఏదైనా తప్పు జరిగింది అనేది ఏదైనా ఉంటే చెప్పండి. ఏదున్నా కూడా, ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటాం, పంపిస్తా ఉన్నాము. ఏదున్నా కూడా మీరు బాగా ఆలోచన చేసుకోండి. చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు వచ్చే పరిస్థితి లేదు. ఎవరికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. కలిసి ఉన్నప్పుడు 10 ఏళ్ళు, విడిపోయిన తర్వాత 5 ఏళ్ళు చూసాం. మళ్ళీ కలిసి ఉన్నప్పుడు 10 ఏళ్లలో ఏం చేశాడప్ప అంటే రామారావుని వెన్నుపోటు పొడిచినారు. రామారావు పార్టీ పెట్టి ప్రజలు లేకపోయి ముఖ్యమంత్రి అయ్యి ప్రజల మనిషిగా 2 రూపాయలు కిలో బియ్యాన్ని వేసి అప్పట్లో రైతులకు 50 రూపాయలకి కరెంట్ ఇచ్చినాడా లేదా? అలా అలాంటి వాడిని చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి మనకు లేకుండా చేసి ఆయన పరిపాలన 10 ఏళ్ల పరిపాలనలో ఏ ఒక్క స్కీమ్ అయినా రైతుల పరంగా కానీ, పేదల పరంగా కానీ, గ్రామాల పరంగా కానీ ఒక్కటైనా గుర్తుండే పని ఏదైనా మీ గ్రామానికి చేశానని చెప్పేసి అడుగుతా ఉన్నాను. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కుప్పగల్తో మనం ఒక స్కీమ్ ఏర్పాటు చేసాం. తాగే నీళ్ళు కూడా ఈ గ్రామానికి ఇచ్చిన పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయలే. మన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే పెద్ద తుంబళం దగ్గర ట్యాంక్ కట్టి మంచినీటి సరఫరా ఈ పొద్దు తాగుతున్నారంటే ఆ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ విధంగా ఈరోజు ఈ గ్రామాల్లో, ఈ గ్రామమే కాదు, బల్లేకల్లు, గణేకల్లు, కుప్పగల్లు, తర్వాత ఇస్వి, తర్వాత పాడేకల్లు, ఇన్ని రకాలుగా ఈ ఐదు గ్రామాలకు గాను నీటి సరఫరా, మంచినీటి సరఫరా తాగుతున్నారంటే అది బాగా గుర్తుపెట్టుకోండి. ఏం మాయ మాటలు చెప్తాడు, మొన్న వచ్చింటాడు, మీ ఊరు గ్రామానికి వచ్చింటాడు. ఏ రకంగా కూడా, ఏ రకంగా ఏ రకంగా కూడా ఆయన ఏం చేస్తాడో చెప్పింది. మూడు జెండాలతో వచ్చింటారు వాళ్ళంతా కూడా. మూడు జెండాలతో వచ్చి బీజేపీ తరఫున పోటీ చేస్తే ఆయన ఏదైనా ఆ పార్టీ తరఫున ఉండు తమ్ముడు, ఏదైనా పార్టీ తరఫున పోటీ చేస్తే ఇదే మంచిదే. కానీ నీవు ఏదైనా నీ పార్టీ పరంగా ఏదైనా చేస్తా అని చెప్పినావా? ఎమ్మెల్యేనే టార్గెట్ చేసినావు, ఎమ్మెల్యే గురించి మాట్లాడావు, ఎమ్మెల్యే పనే చేయలేదని చెప్తావు. ఏ రకంగా ఏది కూడా చేయలేదు, ఎమ్మెల్యే కాలయాపన చేసినా అంటావు. అది ప్రజలు తెలుసు, నాకు తెలుసు చేసామా లేదనేది. ఈరోజు గడప గడప తిరుగుతాము, గడప గడపలో ప్రతి ఇంటికి అడగలిచినారు. ఎప్పుడైనా ఏ ఎమ్మెల్యే అయినా గడప గడప వచ్చి మీ వాకిలు తట్టి మీతో మాట్లాడిన పరిస్థితి ఉందే? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండే పరిస్థితుల్లో పేదల పరంగా నిలబడినాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి పోవాలన్నాడు. ఎమ్మెల్యే అంతా ప్రతి ఇంట్లో కలిసినాం, వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాం. మన వచ్చిండే సచివాలయం ద్వారా వచ్చిన 40 లక్షలతో సమస్యలు ఉండే చక్ర.